హాయ్ హలో నమస్తే, welcome back to our guys. వచ్చేసి మనం చాలామంది అయోధ్య వెళ్ళాలనుకుంటారు, కానీ ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, అసలు ప్రొసీజర్ ఏంటి, టెంపుల్కి ఏమైనా ఆధార్ కార్డు కానీ డ్రెస్ కోడ్ కానీ ఏమైనా మ్యాండేటరీస్ ఉన్నాయా, అసలు రూమ్స్ ఎక్కడ దొరికితే, ధర్మశాలలో బెస్టా, ఎక్కడ దిగాలి, అయోధ్య కంటోన్మెంట్లో దిగాలా, అయోధ్య ధామ్లో దిగాలా, ఇలా చాలా డౌట్స్ అనేవి ఉండేవి. ఎందుకంటే నేను వెళ్ళేటప్పుడు నాకు కూడా ఉండేవి. సో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి మాత్రం ఈరోజు ఈ వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే డైరెక్ట్గా అయోధ్య ధామ్కి ట్రైన్స్ కొన్ని మాత్రమే ఉన్నాయి. కొన్ని స్టేషన్స్ నుంచి లైక్ విజయవాడ, హైదరాబాద్ అక్కడ నుంచి, వైజాగ్ నుంచి అన్నారు కానీ నాకైతే ఎక్కడ కనిపించలేదు. సో మీరు ఏం చేస్తారంటే ముందుగా మీరు మన్కాపూర్ దగ్గర నియర్ బై రైల్వే స్టేషన్ వచ్చేసి అయోధ్యకి మన్కాపూర్ దగ్గర. మేమైతే వైజాగ్ నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి విశాఖ నుంచి మేమైతే విశాఖ టు రాయ్పూర్ వరకు ఒక ట్రైన్ చేసుకున్నాం. అట్లా రాయ్పూర్ నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్, లేదంటే విశాఖ నుంచి కాశీకి ఒక ట్రైన్ ఉంది, అక్కడ నుంచి మీరు ప్లాన్ చేసుకోవచ్చు డైరెక్ట్. అయోధ్యలో దిగ్గానే మనకు వచ్చే డౌట్ ఫస్ట్ స్టేయింగ్, ఎక్కడ స్టే చేయాలి. ఇగోండి చూసారా, ఇది రైల్వే స్టేషన్ అనమాట. రైల్వే స్టేషన్కి ఎదురుగా మీరు చూస్తే ఇక్కడ ఒక హోటల్ పేరు కనిపిస్తుంది మీకు. ఇగోండి కనిపిస్తుందా? ఈ హోటల్ నుంచి డైరెక్ట్గా సందులోకి వెళ్తే ఒక రూమ్ ఉంది. మేమైతే ఆ రూమ్లో స్టే చేసాం. చాలా కంఫర్ట్గా ఉంది రూమ్ అయితే. మాకైతే టూ థౌజండ్ ఛార్జ్ చేశారు ఫోర్ మెంబర్స్కి. చాలా బాగుంది. ఇంకెక్కడైనా రేట్లు అయితే బీభత్సంగా ఉంటాయి. ధర్మశాలలో అయితే అసలు స్టే చేయకండి. నేను ఇచ్చే బెస్ట్ సజెషన్. నాలుగు వందలు తీసుకుంటాడు కానీ రూమ్స్ ఏం బాగోవు. చూడండి ఇది ఎంత రూమ్ బాగుంది, బాత్రూమ్ అన్నీ కూడా సూపర్ ఫెసిలిటీ ఇచ్చారు మాకైతే. సో ఈ రూమ్ బెస్ట్ నేనైతే సజెస్ట్ చేస్తాను. మీకు కావాలంటే ఆ రూమ్ తాలూకా ఓనర్ నెంబర్ అక్కడ మెన్షన్ చేస్తాను, ఆయనతో మాట్లాడుకోండి. టూ థౌజండ్కి ఇచ్చారు మాకు రూమ్, మీకు ఎంతైతే అంత మాట్లాడేసుకోండి, నాన్ ఏసీ. ఆ స్టేషన్ నుంచి మనం టెంపుల్కి వెళ్ళడానికి దారిలో కొంచెం ముందుకు వస్తే ఇగోండి ఇక్కడ దోశ. మన తెలుగు ఫుడ్ దొరకడం అయితే అక్కడ చాలా కష్టం, మీరైతే ఎక్స్పెక్ట్ చేయకండి. అక్కడ వాళ్ళు నార్త్ సైడ్ ఫుడ్డే కనిపిస్తుంది. ఇదైతే దోశలు చెప్పుకున్నాం మేమైతే. మాకైతే దోశలు అయితే చాలా నచ్చాయి, మసాలా దోశలు. ఒకటి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు, కానీ బాగున్నాయి. ఇగోండి ఈ ఏరియాలో ఉంటుంది, నీళ్ళ ట్యాంక్ కనిపిస్తుంది టెంపుల్ ఎదురు, మీకు ఆ ట్యాంక్ ఎదురుగా ఉంటుంది. దోశలు తినేసాక మనం అలా ఇంకా స్టార్ట్ అయిపోయాం టెంపుల్కి. మనకు కూడా అంత ఐడియా లేదు టెంపుల్కి వెళ్ళడానికి ఏమైనా ఉండాలా, ఆధార్ కార్డు మ్యాండేటరీయా, ఏమైనా డ్రెస్ కూడా ఏంటనేది కూడా తెలియదు. బట్ వెళ్ళిపోయాం మేమైతే, ట్రై చేయాలి కదా ఏదో ఒకటి ఫస్ట్. అట్లా నడుచుకొని టెంపుల్కి వెళ్ళిపోతాను అనమాట. మీకు చెప్పే కదా, ట్రైన్స్ అయితే ఆల్రెడీ తెలిసింది, రూమ్ తెలిసింది. ఇప్పుడు టెంపుల్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటనేది డైరెక్ట్గా మీరు స్టేషన్ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ పోతే ఒక వన్ కేఎం ఉంటుంది temple distance, one only one K M. చాలా లాంగ్ ఏం కాదు, వన్ కేఎంఏ. ఆటోలో అయితే మీరు ప్రిఫర్ చేయకండి, నడిచి వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు.
మనకి టెంపుల్ ఎంట్రన్స్కి ఆధార్ కార్డు కానీ డ్రెస్ కోడ్ కానీ ఎలాంటిది అవసరం లేదు. ఎలా అయినా మనం వెళ్ళొచ్చు. అలానే పద్ధతి గల డ్రెస్సులే వేసుకుంటే.
కనిపిస్తుంది కదా ఎదురుగా పిల్లర్, ఆ పిల్లర్సే టెంపుల్కి మీ ఎంట్రన్స్ అనమాట. అనుకున్నంత ఈజీ అయితే కాదు టెంపుల్ ఎంట్రన్స్. మినిమం టెంపుల్ లోపల one K M one and half K M నడాలి లోపలికి ఇక్కడ నుంచి.
One K M one and half K M వెళ్తేనే మనకి టెంపుల్ అనేది కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మొబైల్ అయితే అలౌ చేయరు, చెప్పులు అలౌ చేయరు, మీకు అంతా తెలిసిందే. సో నాకు తెలిసి బెస్ట్ సజెషన్ ఏంటంటే అక్కడ ముందుగా లాకర్లు ఇచ్చుకోవడం బెస్ట్. మీరేమి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, మొబైల్ ఎక్కడ పడిపోతాయో పోతాయేమని. లాకర్స్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, అస్సలు ప్రాబ్లం ఏం లేదు. ఇట్లా మనం పోతే ఇగోండి ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం వస్తుంది దగ్గర దగ్గర. చాలామంది ముందుగా శ్రీరాముని దర్శించుకోవడానికి వెళ్ళిపోతారు. ఆయనకన్నా ముందు మనకు ఉంటారు కదా హనుమంతుల వారు, ఆయన ముందుగా మనం దర్శనం చేసుకోవాలి. అక్కడ టెంపుల్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హనుమాన్ గడి అని ఒకటి ఉంటుంది టెంపుల్. మన హనుమంతుల వారు పుట్టిన టెంపుల్ ఉంటారు కదా, అట్ట అక్కడ హనుమాన్ గడి ఉంటుంది. ఇగోండి ఇది హనుమాన్ గుడి. ఇందులోకి వెళ్ళాలంటే టెంపుల్ కన్నా రష్ ఎక్కువ ఉంది ఇక్కడ. మేమైతే వెళ్ళేసరికి ఇక్కడ మాత్రం క్షేత్రపాలకుడు కాబట్టి ఆయన కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. లేట్ అయినా సరే, అరగంట లేట్ అయినా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే మనం శ్రీరాముడి దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇక్కడ దర్శనంకి మాకైతే అరౌండ్ ఒక వన్ అవర్ పట్టింది. మీకైతే మీ టైం బట్టి పడుతుంది, చూసుకోండి.
బీభత్సంగా ఉన్నారు జనాలు.
అది కూడా హనుమాన్ గుడి టెంపుల్ లోపల ఇట్లా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అయోధ్యలోనే హైయెస్ట్ కట్టడం ఏదైనా ఉందంటే అది మన హనుమాన్ గుడి. చాలా ఎత్తులో ఉంటుంది. మీరు అయోధ్యలో ఏ మూలకి వెళ్ళినా సరే మ్యాక్సిమం ఎంత డిస్టెన్స్ వెళ్ళినా కనిపిస్తుంది హనుమాన్ గుడి, అంత ఫేమస్ అనమాట. చాలా ఎత్తులో ఉంటుంది ఇది మాత్రం టెంపుల్. ఇక్కడ నుంచి మీకు హనుమాన్ గుడిని చూ హనుమంతుని వారిని చూపించడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. చూడండి వీలైతే. ఇది పై గోపురం అంతా కూడా టెంపుల్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వచ్చేసాం అక్కడ నుంచి బ్యాక్ రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చేసి టెంపుల్ దర్శనంకి అనమాట. హనుమాన్ గుడి అయిన తర్వాత డైరెక్ట్గా ఇంకా మన టెంపుల్కి వచ్చేయడమే. టెంపుల్కి వచ్చేసి ఇగోండి చూసారా, ఈ షెడ్ల కింద minimum one and half K M నడాలి, వన్ కేఎం నడాలి రమారమి. అంటే వన్ కేఎం నడుస్తాం కదా అంటే తెలుస్తుంది అంటే ఏం తెలియదు, ఎందుకంటే చుట్టూ ఉన్న జనాలు ఆ వాతావరణం అట్లా మీరు అలా సాగిపోతారనమాట. అలా మనం వన్ కేఎం అట్లా వెళ్ళిపోతే ముందుగా మనకి మొబైల్ తీసుకెళ్ళిపోండి ఏం ప్రాబ్లం లేదు, చెప్పులు తీసుకెళ్ళిపోండి ఏం ప్రాబ్లం లేదు. రెండింటికి అక్కడ ఫ్రీ లాకర్స్ ఉంటాయి, డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, సేఫ్టీ ఉంటుంది. అక్కడే మీరు పెట్టేసుకోండి మీవన్నీ కూడా. అయోధ్య అయితే నా నేను ఇప్పుడు సజెస్ట్ చేసేది minimum six months one and one year తర్వాత వెళ్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చాలా ఉన్నాయి డెవలప్ చేయాల్సినవి అక్కడ. సరౌండింగ్స్ అయితే చూడడం ఇంకా ఉన్నాయి, చాలా చిన్న చిన్న మందిరాలు చాలానే ఉన్నాయి. అవన్నీ ఇందులో మ్యాక్సిమం కవర్ చేశాను. ఈ టెంపుల్ అయిపోయాక మీకు వస్తాయి అన్నీ కూడా. సక్సెస్ఫుల్ టెంపుల్ అయితే ఇంకా దర్శనం అయింది, ఇంకా దర్శనంకి వెళ్తారు, నేనే మర్చిపోయాను. ఒక ఫోటో తీసుకోమన్నా సరే దేవుడి దగ్గర అస్సలు మనకి కుదరలేదు, అంత ఇదైపోయింది అక్కడ.
దర్శనం అయితే అయ్యింది కానీ ఒక ఫోటో కూడా తీసుకుని రాలే. తెల్ల పట్టుకెళ్ళకపోతే ఫోటో తీసుకోవద్దు ఎలాగా?
యాక్చువల్గా నాకు ఇలా నచ్చింది, ఎందుకంటే ప్రతి ఒక్కటి ఫోన్లో బంధించడం కంటే రియాలిటీలో
అవునరా బాబా, రానని ఎలా చూస్తారు? నీకంటే డబ్బు ఉంది, నువ్వు ఉద్యోగస్తుడు, అన్ని చూసుకుంటారా?
రానోళ్ళు రావాలి, మరి ప్రాప్తి లేదనుకోవడమే.
అలాగే ఎలాగ అవుద్ది? గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, నువ్వు ఎలాగైనా వెళ్తావు. పాపం లేని వాళ్ళు ఎలా చూస్తారు టెంపుల్? మళ్ళాంటి పెట్టుకుంటే చూస్తారు ఇప్పుడు వీడియో అయినా. చెప్పులు ఒక లేడీ ఆవిడ దగ్గర పెట్టా.
అలాగే తయారైంది వ్యాపారం.
ఎలాంటి ఛార్జ్ చేయరు, అది ఒక అడ్వాంటేజ్.
ఇది ఇలా పేరు చెప్పండి, నేను చెప్పులు తీసుకోండి. ఇది మా స్టోరీ చెప్తే నేను
స్టోరీ చెప్పులకి లాకర్కి ఎలాంటి ఛార్జ్ తీసుకోరు.
ఎటువంటి ఎక్సలెంట్ త్రూ అవుట్
మనకి మనకి ఆంధ్రాలో తిరుపతి కానీ నెక్స్ట్ ఇంకేమైనా టెంపుల్లో చూ చూసుకున్నాడు చూసుకుంటాం. ఇక్కడ మాత్రం అలాంటిది ఏమి తీసుకోరు. ఏ క్లాస్గా ఉంది టెంపుల్ మాత్రము.
యాక్చువల్గా త్రూ అవుట్ Architecture excellent. మనం ఆంధ్రాలో శ్రీకాళహస్తిలో చేతితో చెక్కింది అయితే ఇది సెకండ్ అనమాట నేను చూసే ఎక్సలెంట్,
ఎల్ఎండి చక్కగా ఎల్ఎన్టీ వాళ్ళు ఏ క్లాస్గా తీసుకున్నారు, తీసుకుని బాగా కట్టడం జరిగింది.
సూపర్.
అందరూ కంపల్సరీగా వీలు చూసుకుని వస్తే చాలా బాగుంటుంది అయోధ్య.
అంటే మరి కెమెరాల్లో బంధించకుండా చాలా నీట్గా పెట్టారు. అంటే అందరూ వచ్చి ఖచ్చితంగా తనివి తీరా ఆర్కిటెక్చర్ మొత్తం చూడాలని.
ప్రస్తుతానికైతే ఆర్చిను నెక్స్ట్ గర్భగుడి మాత్రమే కట్టడం జరిగింది. ఇంకా ఎక్స్టెన్షన్ అయితే చాలా ఉంది. క్రెయిన్లు కానీ ఇంకా ఎంప్లాయీస్ కానీ ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు.
ఫ్యూచర్లో మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ వస్తాం కంప్లీట్ వ్యూ చూడడానికి
మరలా ఇంకా వస్తావా?
వస్తాం, అయోధ్య కదా.
నిజమే.
ఇంకా చాలా డెవలప్ అవ్వాలమ్మా. ఇంకా వన్ ఇయర్ అట్లా వన్ ఇయర్ అయిపోద్దేమో మొత్తం అయ్యేసరికి. కానీ స్పీడ్గా అవుతుందిలే.
ఫోర్ ఇయర్స్ అయిన పడుతుంది కంప్లీట్గా కావాలి.
మళ్ళీ నవీన్ వాళ్ళ పిల్లలు తీసుకొని వస్తాడట.
మాకు పెళ్ళిళ్ళు అవ్వమ్మా, మీకే. మాలాంటి ఉద్యోగస్తులకి అసలు పిల్లలు కూడా తాగట్లేదు.
అసలు టెంపుల్ పరిసరాలు కనబడదు, దగ్గరికి వెళ్ళినంత వరకు కనిపించదు.
ఎకరాలు ఎకరాలు నవీన్ గారు అయిపోయింది.
ప్యాకేజ్ స్టార్, Package star.
మీరు ఎకరాలు ఎకరాలు దింగుతున్నారు, ఇంకెందుకు? సిఆర్పిఎఫ్ మేడం నచ్చింది నవీన్ గడికి. ఓ మా
ఇప్పుడు మాట్లాడదు అన్నైనా.
హౌజెస్.
ఆఫ్టర్నూన్ మనకి కొంచెం దర్శనం అయిపోయాక కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. ఫ్రెష్ అయిన తర్వాత ఈవినింగ్ సరాయి ఘాటు, నెక్స్ట్ వచ్చేసి లేజర్ షో, ఇంకా గంగా హారతి, మన సరాయు గంగ నది ఉంది కదా ఆ హారతి, ఈ మూడు చూడడానికి బయలుదేరాం. ఈ మూడు చూడడానికి మీరు వెళ్తే నేను చెప్పేది ఏంటంటే బెస్ట్ సజెషన్, ఆటోలు రిక్షాలు ఏం మాట్లాడుకోకండి. సింపుల్గా మీరు కొంచెం మన రైల్వే స్టేషన్ నుంచి ఆ మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతే బస్సెస్ ఉంటాయి, ఫ్రీ బస్సెస్. ఫ్రీ బస్ కాదు, టెన్ రూపీస్ టెన్ రూపీస్ తీసుకుంటాడు. ఏసీ బస్సు సూపర్గా ఉంటుంది. అది మాత్రం అదైతే వర్ణించలేము మనం. ఆ బస్సు ఎక్కడ ఫీల్ చేయలేము. మన తిరుపతిలో ఉంటాయి చూడండి, అట్లా ఉంటాయి ఏసీ బస్సులు పది రూపాయలకి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన లతా మంగేష్కర్ లతా మంగేష్కర్ జంక్షన్ అంటారు కదా, అది అనమాట లతా మంగేష్కర్ జంక్షన్. ఇది మధ్యలో ఆవిడకి సింబాలిక్గా ఒక పెద్ద వేన్ తయారు చేసి పెట్టారనమాట. ఇక్కడే మనకి లేజర్ షో అవుతుంది. ఇక్కడ నుంచి సరాయి ఘాట్ పక్కనే, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి లతా మంగేష్కర్ ఘాట్ నుంచి మనమైతే ఒకసారి సరాయి ఘాట్కి వెళ్దాం. సరాయి ఘాట్లో హారతి ఇస్తారు కదా ఈవినింగ్ టైం, భలే ఉంటుంది హారతి మాత్రం. కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. మేమైతే కాశీలో హారతి అన్ని హారతులు చూసాం కాబట్టి కొంచెం మాకు అంత ఇది లేక మేము షూట్ చే షూట్ చేయడానికి మాత్రమే వెళ్ళాం అక్కడికైతే మాత్రం. చూద్దాం, ఇప్పుడైతే సరాయి ఘాట్కి వెళ్దాం. సరాయి నది తీరాన బాగుంటుంది, అక్కడ బోటింగ్ అన్నీ ఉంటాయి. ఇగోండి ఇక్కడ నుంచి మన అట్లా కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. ఆ కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్స్, ఆ బిల్డింగ్స్ మీద లేజర్ వేస్తారన్నమాట, లేజర్ షో అది కూడా చూపిస్తా మ్యాక్సిమం మీకు. ఇగో ఇక్కడ నుంచే కనిపిస్తుంది కదా, అదే సరాయి ఘాట్. సరాయి ఘాట్ దగ్గర మనకి హారతులు ఇస్తారు కదా, హారతి ఇచ్చే ప్లేస్ అనమాట ఇది.
మీరైతే మ్యాక్సిమం ఈవినింగ్ అయితే చెప్పా కదా, మార్నింగ్ అంతా అయోధ్యలో మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ దేవుడి దర్శనాలు అయిపోతాయి. హనుమాన్ గడి, అయోధ్య టెంపుల్ అయిపోయిన తర్వాత సరాయి ఘాటు, మన లతా మంగేష్కర్ జంక్షన్, ఇంకోటి ఏం చెప్పా లేజర్ షో, ఈ మూడు కవర్ చేసేయండి. ఒక రోజుకి ఇవి అయిపోతాయి. రెండో రోజుకి మీరు ఉంటే మార్నింగ్ అయినా ఏదైనా ఇంకో వేరే చెప్తా, అవి కూడా మేము తిరిగిన రెండో రోజు కూడా ఉంది ఇప్పుడు, అది కూడా మీకు చూపిస్తా ఏమేమి చూడాలి ఏంటి అనేది. ఇదైతే మనకి హారతి ఇచ్చే టైము. మన వాళ్ళు చాలామంది మీకు తెలిసిందే కదా మన తెలుగు వాళ్ళ గురించి, ముందుగానే వీళ్ళు కూర్చుని పోతారు అనమాట, ప్లేసులు దొరికితే లేవు అని. అట్లా కూర్చున్న వాళ్ళు వీళ్ళందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అయితే కాశీతో పోల్చుకుంటే కొంచెం తక్కువే, బట్ ఇక్కడ మాత్రం ఉన్నారు జనాలు బాగానే. కాశీలో ఏంటంటే మనం పడవల్లో వెళ్ళి చూస్తాం, ఇది మామూలుగా ఒడ్డు మీద కూర్చొని చూసేస్తున్నారు అంతే. చూడండి ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ అయ్యి
హారతికి మొత్తం రెడీ అయిపోతుంది. ఇగో సరాయి నదిలోని ఆ పక్కనే సరాయి ఘాట్ పక్కనే హారతి ఇస్తారు, సరాయి ఘాట్లో కూడా ఇస్తారు. ఇదంతా ఫ్లోటింగ్ బ్రిడ్జ్. ఊగితే జాగ్రత్త దేవి, పడిపోయావు అనుకో ఈత రాదు అసలే పొట్టాడివి. మనం వెళ్దాం, మనకు భయం లేదు.
అని చెప్పాను కదా మీకు. ఇది వచ్చేసి మన లేజర్ షో లతా మంగేష్కర్ జంక్షన్లోనే ఇది కూడా వేస్తారు. ఈవినింగ్ సెవెన్ నుంచి ఇది స్టార్ట్ అవుతుంది, సిక్స్ థర్టీ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి మిస్ అవ్వకండి, బాగుంటుంది. అలా కూర్చొని రిలాక్సేషన్గా ఏదైనా తినుకొని చూస్తుంటే భలే ఉంటుంది అనమాట లేజర్ షో. ఇంకా పూర్తిగా ఉంది లేజర్ షోలో చాలా వరకు ఉంది, మీకు అది చూపిస్తా చూడండి. అసలు రామాయణం మొత్తంలో ఒక హాఫ్ చూపిస్తాడు మ్యాక్సిమం. రామాయణం మొత్తం అంటే కష్టం, టైం పట్టేస్తుంది కాబట్టి ఆఫే. ఇక్కడ నుంచి అలా పీస్ఫుల్గా వెళ్తూ నడుచుకొని మనం సరాయి ఘాటు అవన్నీ తిరిగేసి అలసిపోతాం కదా, ఇక్కడికి వచ్చి కూర్చొని చూస్తే బాగుంటుంది అనమాట ఈవినింగ్. చెప్పా కదా ఇప్పుడు ఏ ఏ ప్లేస్ కవర్ చేసామని చెప్పాను. అయోధ్య వచ్చిన వాళ్ళు కంపల్సరీగా టెంపుల్ విజిట్ చేయండి, హనుమాన్ గుడి విజిట్ చేయండి, దాంతోపాటు లతా మంగేష్కర్ జంక్షను, సరాయి ఘాటు, నెక్స్ట్ వచ్చేసి లేజర్ షో. ఈ మూడింటికి కూడా ఒకటే బస్, పది రూపాయలు ఛార్జ్ అక్కడే అన్నీ కూడా. పెద్దగా ఏం తీసుకోకండి, ఆటోలు ఏం సజెస్ట్ చేయకండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత డే టూలో ఏమేమి ఉన్నాయి ఏంటంటే అనేది మీకు చెప్తా. అసలు ముందుగా లేజర్ షో కొద్దిసేపు చూడండి, బాగుంటుంది లేజర్ షో. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ఒకసారి చూడండి.
అవన్నీ వాళ్ళు ఇప్పుడు వచ్చారా?
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. అన్ని దగ్గర ఒకటే కనబడతా
లేదు, ఆచారం చివరి వరకు స్క్రీన్ లాగా.
ఎంత ఏరియా వరకు పడుతుంది ఇక్కడ నుంచి
ఎట్లా దీనికి ఎక్కడ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి ఇవి?
అదిగా.
అవును, మీకు అయోధ్య ధామ్లో దిగాల, అయోధ్య కంటోన్మెంట్లో దిగాలనేది నేను చెప్పలేదు కదా. అది వచ్చేసి ముందుగా మీ అందరికీ ఉండే కన్ఫ్యూజ్. మీరు ఎక్కడి నుంచి వెళ్ళినా సరే డైరెక్ట్ ట్రైన్స్కి వస్తే మాత్రం అయోధ్య ధామ్ అని ఉంటుంది, అయోధ్య ధామ్లో మాత్రమే దిగండి, కంటోన్మెంట్లో వద్దు. నెక్స్ట్ మీరు మన్కాపూర్ నుంచి వచ్చినా అంతే సేమ్, మీకు చెప్పాను కదా, డైరెక్ట్ ట్రైన్ దొరకకపోతే రాయ్పూర్కైనా చేసుకోండి, కాశీకైనా చేసుకోండి. కాశీ అంటే వారణాసి, బనారస్, బనారస్ వారణాసి నుంచి చాలా ట్రైన్స్ ఉంటాయి, number of trains. So problem లేదు, డైరెక్ట్ ట్రైనే మీకు ఉండాల్సిన అవసరం లేదు, అక్కడికైనా చేసుకోండి, ప్రాబ్లం లేదు.
ఇంకా రిటర్న్ అయిపోయాము. అవన్నీ చూసేసుకొని మళ్ళీ లతా మంగేష్కర్ జంక్షన్కి వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ నైట్ టైం కొంచెం బాగుంటుందని విన్నాను. సో లైటింగ్ అంతా చూద్దామని చెప్పేసి నైట్ ఎక్కడికే వచ్చాం మళ్ళీ. ఎందుకంటే మనం బస్సు ఎక్కడైతే దిగామో లతా మంగేష్కర్ జంక్షన్లోనో అక్కడ నుంచే మళ్ళీ ఆ జంక్షన్కి వచ్చి మనం బస్సు ఎక్కాలి. ఓకే, సో అందుకే మళ్ళీ మనం ఇటు తిరిగి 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 వచ్చినా సరే అక్కడికే రావాలి. చూసారు ఇవన్నీ నయా ఘాట్, ఇవన్నీ పక్క పక్కనే అన్నీ కూడా. అదే మన లేజర్ షో అయింది కదా, అదేనమాట ఆ పాయింట్. అది పక్క పక్కన ఇవన్నీ కూడా అక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్సే. మీరైతే ఆటోలు ఏమి సజెస్ట్ చేయకండి, మిమ్మల్ని దోచేస్తారు నిలువున. పది రూపాయలు ఇస్తే బస్సు ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఎక్కడికి? మేము ఉండే స్టాప్కి. మేము ఉండే స్టాప్ అంటే రైల్వే జంక్షన్కి తీసుకెళ్ళిపోయాడు డైరెక్ట్గా ఆటోలో. బస్సు చెప్పాను కదా, ఈ బస్సు ఇదిగోండి ఫుల్ ఏసీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇచ్చిన పది రూపాయలకి వత్తు వర్మ వత్తు అంటారు కదా, అట్లా ఇచ్చిన పది రూపాయలు కానీ బాగుంది. టికెట్లు ఏమి ఎవరు పది రూపాయలకి జస్ట్ తీసుకొని మనకు ఆ స్టాప్లో దించేస్తాడు అంతే. ఏసీ బస్సెస్ బాగున్నాయి, ఇదైతే ప్రిఫర్ చేస్తాను నేను. డే టూలో ఏదో ఎగ్జైట్మెంట్ అయిపోయి దశరథ మహల్, కనక మహల్, నెక్స్ట్ the Kanaka temple ఏదో సంసంలో ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోయాము మేమైతే. రే డే టూలో ఇది చూడండి, ఇదైతే కనక మహల్. నేనైతే మీకు ఇది సజెస్ట్ చేయను, ఎందుకంటే ఇక్కడికి మీరు ఆటో పెట్టుకొని రావాలి డబ్బులు ఇచ్చుకొని, లేదంటే నడుచుకొని వస్తే వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది ఎండతో. ఇక్కడికి వస్తే ఏం చూడడానికి ఉంటాయంటే అంత అంతకైతే ఏం లేవు, ఇంకా డెవలప్ చేస్తా.
కనకమహల్ ఇదేనండి. మీరు రాకండి, ఇందులో చూసి ఉండిపోండి. కిలోమీటర్ నడాలి. ఎవరు చెప్పారు అంత నడితే ఇదిగో ఇదిగోండి, నడిచేస్తే ఇది కనబడుతుంది మీకు. ఇది ఇది చూసి ఉండిపోండి, మరి రావద్దు.
ఇది మన అయోధ్య రైల్వే స్టేషన్ గాయ్స్. ఇది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. Thank you and bye bye, జై హింద్.